ఉరుసు కుర్మ సేవా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అవార్డు పొందిన కంచ నరసింగారావు గారికి మానవ హక్కుల పీఆర్ఓగా నియామకమైన చీరల భరత్ సన్మానం చేయడం జరిగింది. కుర్మ సంఘం పెద్దలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి కంచ నరసింగారావుకు రాష్ట్ర చేనేత దినోత్సవం నాడు తెలంగాణ ప్రాంతం warangal జిల్లా నుండి కంచ నరసింగారావు గారికి అవార్డు మరియు ఇరవై ఐదు వేల నగదు ప్రశంస పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే మానవ హక్కుల పీఆర్ఓగా చీర్ల భరత్ నియమించినందుకు వారు కుర్మ సంఘం నుంచి వారు సంతోషం వ్యక్తపరిచారు.
అన్న ఇటు చూడండి. అవునా, ఓకే.
అవనే గడిపినది అరే ఇట్లా దగ్గరికి తీయమ్మా. మిత్రుడు, రాష్ట్ర కురుమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు, తర్వాత కమిటీ సెక్రటరీ గౌడ శ్రీనివాస్, అదేవిధంగా కమిటీ సభ్యులందరూ అందరికీ సన్మా ఈనాటి సన్మాన గ్రహీతలు కంచా నరసింహరావు, చీర భరత్ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ మనం ఈనాటి సమావేశానికి మంచి ఒక విషయం ఏంటిది అంటే, సంతోషపడే విషయం ఏంటంటే, జాతీయ అవార్డు గ్రహీత నరసింహరావు కొండ లక్ష్మణ్ బాపూజీ చే చేనేత జౌళి శాఖచే శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ రాష్ట్ర అవార్డు గ్రహీత. అంటే మన ఇళ్ళల్లో మనకు చాలా గర్వకారణం. ఎందుకంటే
భరత్ గారు, వచ్చిన కుల పెద్దలు, మిగతా వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, చేనేత అనగానే వెన్నతో పెట్టిన విద్య అని గుర్తింపు రావాలి. మరి ఆ చేనేతలు అంటే గొర్రె ఉన్నితో పత్తి దారంతో మిక్స్ కలిసి ఉన్నది. పత్తి దారం కావాలి, గొర్రె ఉన్ని కావాలి. మరి దాంతో కష్టం ఉంది, దాంట్లో సుఖం ఉంది. దానివల్ల నా దీనివల్ల నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో నేర్చుకొని మరి ఇదే పని రాబట్టుకొని వస్తున్నా. కష్టమైనా భరించుకుంటూ మన యొక్క పెద్దల సహాయ సహకారాలతోనే వస్తున్నా. ఇప్పటికి కూడా ఇంకా ఉంటే ఇంకా ముందుకు నడుస్తా. ఏంటంటే కుటీర పరిశ్రమ రిజిస్ట్రేషన్గా ఉంది నాకు, దానివల్ల చేసే కార్మికులు కావాలి. మరి ఒక చేనేతల పాటలు రాసిన దానివల్ల డ్యాన్స్తో యుక్తంగా మరి ఒక నంది అవార్డు అనేది పొందేంత వరదాకా చేనేత పనిని విడిచిపెట్టను. తర్వాత ఇంకొకటి ఇంకొకటి మన కుల గురువైన కుల గురువైన వీరప్ప స్వామి వారి గురించి ఒక దేవుని దయతోని పాటలు రాసిన దాని యొక్క రాష్ట్ర స్థాయి నుంచి వెళ్ళి మరియు.
మంచి స్థానం ఉన్నది. అర్ధనారీశ్వరుడైన శివునికి అంగరంగ వైభవంగా పూజలు చేస్తున్నాం. ఆడమగాని ఇతరులకు అవమానం ఎందుకు అని చెప్పి జాతీయ అధ్యక్షురాలు లైలా గౌతమి మీరు ఏదైనా దీని మీద ఒక చిన్న అంటే అఖిలపక్ష మీటింగ్ పెట్టినాము. దాని తర్వాత వీళ్ళకు ఆడ అనేటువంటి ఒక సర్టిఫికేట్ తోటి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏది రేషన్ కార్డులో కానీ ఓటర్ ఐడిలో కానీ. అంతకుముందు న్యూట్రల్ జెండర్లో ఉండేవాళ్ళు, ఆడగాదు మోగాలని చాలా అవమానాలు గురయ్యేవాళ్ళు. ఆ తర్వాత.
ఉర్సు కుర్మకుల సంఘంలో కుర్మ సేవా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అవార్డులు పొందిన కంచ నరసింహారావు గారికి, మానవ హక్కుల పిఆర్ఓగా నియమితులైన చీర భరత్ గారికి సన్మానం చేయడం జరిగింది. వాస్తవికంగా మా కుర్మ కులం అంటే సమాజంలో వెనుకబడిపోయినాం. అటువంటి సమాజంలో ఆణిముత్యాలైన కంచ నరసింహారావు గారు, మరి చీర భరత్ గారు ఈ వీరికి అవార్డు రావడం, వీరికి పదవిలో నియమించడం జరిగినందుకు మా కుర్మ కులస్తుల మనసులో ఆనందం చెలరేగుతుంది. వాస్తవంగా చెప్పాలంటే ఎన్నో ఒడుగుదొడుగుతోటి కష్టపడి చిన్నతనం నుండి సామాన్యుల కుటుంబంలో పుట్టి ఆర్థికంగా బలం లేకున్నా తన సొంత కాళ్ళతోటి చీర భరత్ గారు ఉన్నత విద్యాభ్యాసం చేసి ఇప్పుడు సమాజ సేవ చేయడానికి అనేక రంగాలలో రాణించడాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పిఆర్ఓగా నియమించినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అలాగే రాష్ట్ర స్థాయిలో చేనేత జాతీయ దినోత్సవం నాడు తెలంగాణ ప్రాంతం నుండి ప్రతి జిల్లా నుంచి ఒక అవార్డు ఇవ్వాలన్న ఆలోచనతోటి warangal జిల్లాలో కంచ నరసింహారావు గారికి తివాచి మీద మక్కువ ఉండడం, తివాచి నేసే.